హలో, చూడండి, ఇది ఊటీలో చక్కగా ఊలెన్ త్రెడ్ పార్క్ అనమాట. ఈ ఊలెన్ త్రెడ్ పార్కు దీని యొక్క సృష్టికర్త జోసెఫ్ యాంటోనియో. అయితే ఆయనకి మంచి ఆలోచన ద్వారా మరి థ్రెడ్ వర్క్తో మొత్తం పార్కుని తయారు చేశారు. మరి మనమైతే అందంగా దేవుడు సృష్టించిన సృష్టిని మనం చూస్తూ ఉంటాం, కానీ మనిషి సృష్టించిన సృష్టి అనమాట ఇది. ఇది ఓన్లీ థ్రెడ్తో మొత్తం ఇక్కడ ఉన్న ప్రతి మొక్క కూడా ప్రతీది కూడా థ్రెడ్తో చేయబడింది. మరి ఎన్నో కొన్ని వేల దారాలతో చేయబడిన థ్రెడ్ వర్క్ అనమాట ఇది. ఊటీలో మరి చాలా అందమైన ప్రదేశం అండి. మరి నేను చూడడానికి వెళ్ళినప్పుడు నేను చూసి ఎంతో ఆశ్చర్యపోయాను. ఎంతో అందంగా ఉంది. ఇంత అందంగా తయారు చేయడానికి దేవుడు మనిషికి ఎంత చక్కటి జ్ఞానాన్ని ఇచ్చాడు అని నేను చాలా సంతోషించాను. ప్రతి మనిషికి జ్ఞానం ఉంటుంది, కానీ దాన్ని సరైన రీతిలో కన్నా ఉపయోగిస్తే మరి సమాజానికి మరి ప్రకృతికి కూడా ఎంతో అందాన్ని మనం ఇచ్చిన వాళ్ళం అవుతాము. జ్ఞానాన్ని సరైన రీతిలో ఉపయోగించుకోవాలి. మరి మీ పిల్లల్ని ఎక్కడికైనా తీసుకెళ్ళాలి అనే ఆలోచన మీకు వస్తే గన తప్పకుండా ఊటీ తీసుకువెళ్ళండి. అక్కడ ఎంతో చల్లని ప్రదేశము, ఎప్పుడూ చల్లగానే ఉంటుంది. ఆ కొండల మధ్య మరి ఎంతో చల్లని వాతావరణము, వేసవికాలంలో పిల్లలు ఆనందించడానికి మరి చక్కటి ప్రదేశం అది. ఎవరైనా కనుక మరి వెళ్ళాలి చూడాలి అని అనుకుంటే గన పిల్లల్ని తీసుకుని వెళ్తే గన ఖచ్చితంగా ఈ థ్రెడ్ పార్క్, ఊలెన్ థ్రెడ్ పార్క్కి వెళ్ళండి, చూపించండి. ఈ పార్కు చాలా అందంగా కూడా ఉంది. దీని శాంపుల్ కోసం నేను కొంత ఐటమ్స్ తీసుకొచ్చాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోలు చూడడానికి మీకు అవకాశం ఉంటుంది.